హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రం medak జిల్లాలో medak పట్టణంలో ఉన్న కోటకైతే వెళ్తున్నాం. మనం చూడవచ్చు, ఈ కోట పైకి వెళ్ళే ముందు మనకు ఒక ఘాట్ రోడ్ అయితే ఉంటుంది. పూర్వకాలంలో శత్రువులు అటాక్ చేయకుండా మలుపుతో కూడిన రోడ్ అయితే నిర్మించడం అయితే జరిగింది. ఇప్పుడు మనం ఈజీగా వెళ్ళడానికి సిమెంట్ రోడ్ అయితే వేయడం అయితే జరిగింది. మనం పూర్తి వివరాలు ముందుకు వెళ్ళి తెలుసుకుందాము. టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా ఇక్కడే పార్క్ చేసి వెళ్ళాలి. ఇక్కడ వరకే వెహికల్స్ అయితే వస్తాయి.
ఈ కోటపైకి చేరుకోవడానికి 3 ద్వారాలు అయితే ఉంటాయి. ఒకటి ప్రధాన ద్వారము, రెండవది సింహద్వారము మరియు చివరిది గజద్వారము. ఈ 3 ద్వారాలు దాటుకొని మనం ఈ కోటపైకి అయితే ఎక్కాలి. ఇక్కడ ముందుకు రాగానే మనకు మెదక్ హరిత హోటల్ అని ఉంది. ప్రస్తుతం అయితే ఇది నడవడం లేదు, చాలా వరకు అయితే క్లోజ్ చేసే ఉంటుంది. అప్పట్లోనే నిర్మించిన పురాతనమైన నిర్మాణము. దీని తర్వాత హోటల్గా అయితే మారవడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ హోటల్ నుంచే మనకు అసలైన కోట మొదలవుతుంది. మనం చూడవచ్చు, కోట యొక్క నిర్మాణాలు చూస్తుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద బండరాలు పేర్చి మరీ చాలా పకడ్బందీకి అయితే నిర్మించారు. ఈ కోటను కాకతీయ రాజైన రెండవ ప్రతాపరుద్రుడు నిర్మించినట్టు చరిత్ర అయితే చెప్తుంది. ఇక్కడ చూడండి, మనం మొదటి ద్వారానికి వెళ్ళే ముందు ఈ మెట్లయితే ఉంటాయి. ఇక్కడికి వచ్చిన వారు పర్యాటకులు డైరెక్ట్గా అక్కడికి వెళ్తారు, కానీ ఈ ద్వారం అయితే చూడరు. మనం ఈ ద్వారం చూసుకుని అయితే వెళ్దాము. చూడండి, ఈ కోటను మహమ్మదీయులు కూడా పరిపాలించారు కాబట్టి వారి కట్టడాలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఉన్నాయి కదా, ఇక్కడ పెద్ద పెద్ద దర్వాజాలు ఉండేవని తెలుస్తూ ఉంది. 2 హోల్స్, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. చాలా పెద్దగా ద్వారం అయితే ఉంది. ఇంకా పెద్ద పెద్ద ద్వారాలు అయితే దాటుకొని ఈ కోట లోపలికి అయితే వెళ్ళాలి. ఇక్కడ ఏముందో చూసుకొని మనం మొదటి ద్వారం నుంచి కోటపైకి ఎక్కుదాము. పూర్వకాలంలో ఇక్కడ భటులు నిలబడి కాపలా కాసేవారని తెలుస్తూ ఉంది. ఇక్కడ దీనిపైకి ఎక్కడానికి ఇలా మెట్లయితే ఉన్నాయి పైనకు వెళ్ళడానికి. ఇలా ద్వారాలు అయితే మనకు తెలియని ద్వారాలు చాలానే ఉన్నాయి, చిన్న చిన్న ద్వారాలు. ఫ్రెండ్స్ చూడవచ్చు, ఇది కూడా చాలా పెద్ద ద్వారమే. అయితే మొదటి ద్వారం ఎదురుగా ఈ ద్వారం అయితే కనిపిస్తూ ఉంటుంది, మనం చూడవచ్చు.
ఫ్రెండ్స్, ఎవరైనా సరే మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక కోట పైనకైతే వెళ్దాము. మనకు మొదలుగా వచ్చేది ప్రధాన ద్వారము, తర్వాత సింహద్వారము, అలాగే గజద్వారము. ముఖ్యంగా మూడు పెద్ద ప్రధాన ద్వారాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్ చూడవచ్చు, మనం మొదటి ద్వారం దగ్గర అయితే ఉన్నాము. దీన్నే ప్రధాన ద్వారం అని కూడా అంటారు. కోట యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. మూడు ద్వారాలు దాటుకుంటూ పూర్తి విశేషాలు అయితే చెప్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. లైక్ చేయని వారు తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ నోటీస్ బోర్డు పెట్టడం అయితే జరిగింది. పురావస్తు శాఖ వారు దీంట్లో ఏం చెప్తున్నారంటే, ఈ కట్టడాలు ఎవరైనా ధ్వంసం చేసినా వేరే నిర్మాణాలు చేసినా చట్టరీత్యా నేరమని ఇక్కడ రాసి ఉంది. ఇది చదువుకొని మనం కోట లోపలికి అయితే వెళ్ళవచ్చు. చూడండి, కోట అయితే చాలా బందోబస్తుగా అయితే ఉంది. శత్రువులు ఈ మూడు ద్వారాలు దాటుకొని ఈ కోటను ధ్వంసం చేయడానికి, కోటపైకి దండెత్తి రావడానికి మూడు ద్వారాలు అయితే దాటాలి. కానీ ఈ మొదటి ద్వారం దాటాలంటేనే వాళ్ళకు ఓపిక నశించిపోయేదట. అంత పకడ్బందీగా అయితే నిర్మించడం అయితే జరిగింది. ఈ మొదటి ద్వారం ఎలా ఉందో చూద్దాము. ఇక్కడ కూడా చూడండి, హోల్స్ అయితే ఉన్నాయి. అంటే పూర్వకాలంలో ఇక్కడ దర్వాజాలు అయితే పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ కూడా హోల్స్ ఉన్నాయి. మరి పైన కూడా దర్వాజాలకి సపోర్ట్గా అలా హోల్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. పెద్ద పెద్ద భారీ తలుపులు అయితే ఉండేవని తెలుస్తూ ఉంది. ఇది మొదటి ద్వారం, దీన్నే ప్రధాన ద్వారం అంటారు. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే భటులు కాపలు కాసే విధంగా వారికి ఇక్కడ స్థావరం అయితే ఏర్పాటు చేశారు. ఇదే ప్రధాన ద్వారము. చాలా గంభీరంగా అయితే ఉంది. ఈ కోటను కాకతీయ రాజైన రెండవ ప్రతాపరుద్రుడు నిర్మించడం అయితే జరిగింది. చూడండి, చాలా బందోబస్తుగా అయితే కట్టారు. మనం ఇలాగే వస్తే మనకు అక్కడ సింహద్వారం అయితే కనిపిస్తుంది. చూడండి, ఈ కోటకు చాలా హైలైట్గా అయితే నిలుస్తుంది. చాలా ఆకర్షణీయంగా కూడా కనిపిస్తూ ఉంటుంది. దీనినే సింహద్వారం అని అంటారు. లోపలికి వచ్చిన తర్వాత ఇలా మొదటి ద్వారం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక దారి అయితే కనిపిస్తూ ఉంది. ఆ దారిలోకి వెళ్ళి ఇక్కడ ఏముందో మనం చూద్దాము. ఉంటుంది. ఇక్కడికి రావడానికి ఎటువంటి టికెట్ తీసుకోవడం లేదు, ఎవరు కూడా లేరు. ఇలా మెట్లయితే ఉన్నాయి. పైన ఏముందో చూద్దాము. అంటే ఇది చూస్తున్నట్లయితే మనకు శత్రువులు ఎవరైనా దాడి చేస్తురా లేదా అనేది ఇక్కడ నుంచి ఒక ఎత్తులాగా ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి శత్రువులను పసిగట్టేవారిని తెలుస్తుంది.
మరి పూర్వకాలంలో ఇక్కడ రాజభటులు నిలబడి మొత్తం పహారా కాసే విధంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూస్తే medak పట్టణం మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ డౌన్ నుంచి చూస్తే కూడా మనం స్టార్టింగ్ నుంచి ఇక్కడ నుంచే వచ్చాము. ఇక్కడ నుంచి ఎవరు వస్తున్నారనేది కనిపెట్టేవారని తెలుస్తూ ఉంది. చూడండి, చాలా అద్భుతంగా అయితే వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది. అక్కడ medak చెరువు అనుకుంటా, medak చెరువు చాలా పెద్దగా ఉంది, అది కూడా కనిపిస్తుంది. మొత్తం ఇక్కడ నుంచి medak పట్టణం కనిపిస్తుంది చూడండి. మొదటి ద్వారం నుంచి ఇక్కడ ఆపోజిట్లో మనకు ఒక ద్వారం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి కూడా మనం కోట పైనకి వెళ్ళవచ్చు. కానీ ఇక్కడ నుంచి శిథిలావస్థకు చేరుకున్న నిర్మాణాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇది కోటపైకి వెళ్ళడానికి ఒక సీక్రెట్ మార్గం అని, ఇక్కడ నుంచి సొరంగ మార్గాలు ఉన్నాయని తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడికైతే ఎవరు రారు చాలా మటుకైతే నేను చూపిస్తున్నాను. ఇలా మనకు రహస్యమైన ప్రదేశాలు అయితే చాలా ఉన్నాయి కోటలో. ఇది చిన్న ద్వారము. మనకు ప్రధానంగా మూడు ద్వారాలే కనిపిస్తాయి, కానీ ఇటువంటి చిన్న చిన్న ద్వారాలు ఈ కోటకైతే చాలానే ఉన్నాయి. ఈ పైనుంచి శత్రువులు వచ్చారా లేదా అని పసిగట్టేవారని తెలుస్తూ ఉంది. ఇక్కడ నుంచి మన కిందికి అయితే కనిపిస్తూ ఉంటుంది టోటల్గా. మొదటి ద్వారం దగ్గర ఎవరైనా రాజు దగ్గరికి పంపించాలంటే పూర్వకాలంలో ఇక్కడ నుంచి చూసి పర్మిషన్ తీసుకొని వాళ్ళు వచ్చిన వారు శత్రువుల మరియు రాజును కలవడానికి వచ్చారనే విధంగా చూసి పంపించేవారు. మనం చూడవచ్చు, ఇక్కడ నుంచి సింహద్వారం కనిపిస్తుంది. సింహద్వారము చాలా ఆకర్షణీయంగా అయితే కనిపిస్తూ ఉంటుంది ఈ medak కోటకు. ఈ సింహద్వారం ఎదురుగా చిన్న కొలనులాగా అయితే ఉంది, అంటే బావిలాగా ఉంది. ఈ బావిలో పూర్వకాలంలో నీటిని స్టోరేజ్ చేసి తాగేవారని తెలుస్తూ ఉంది. చూడండి, చాలా అద్భుతంగా అయితే పకడ్బందీగా అయితే ఉంది. ఇప్పటికీ కూడా చెక్కు చెదరని విధంగా ఈ సింహద్వారం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకు గుడి అయితే కనిపిస్తుంది, గ్రామ దేవత గుట్టమ్మ తల్లని అక్కడ రాసి అయితే ఉంది. ఈ గుట్ట పైన మనకు గ్రామ దేవత అయితే దర్శనమిస్తుంది. ఇక్కడ నుంచి మనము సింహద్వారం అయితే చూద్దాము. ఇది సింహద్వారము.
ఫ్రెండ్స్, ఈ కోట యొక్క చరిత్ర తెలుసుకున్నట్టయితే 12వ శతాబ్దంలో కాకతీయ రాజైన రెండవ ప్రతాపరుద్రుడు నిర్మించినట్టుగా చరిత్ర అయితే చెప్తుంది. రుద్రదేవుని పాలనలో ఈ ప్రాంతాన్ని మెతుకు దుర్గం అని పిలిచేవారట. రాను రాను కాలక్రమేపీ medak పట్టణంగా మారింది. ఈ కోట చాలా ఎత్తైన కొండలపైన నిర్మించారు. కోట గొప్ప చరిత్రతో పాటు చాలా ప్రాముఖ్యత చెందింది. కోట లోపల కుతుబ్షాహీల నిర్మాణాలు, 17వ శతాబ్దం నాటి మసీదు, ధాన్యాగారాలు, అంతేకాకుండా ఆశ్చర్యం వేసే కాకతీయుల అద్భుత నిర్మాణాలు మనం ఇక్కడ చూడవచ్చు.
పెద్ద పెద్ద రౌతులు పేర్చి మరీ కట్టారు. కొంచెం ప్యాచ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ డంగు సున్నం అని అంటారు కదా, ఆ డంగు సున్నం అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ డంగు సున్నం వాడి పూర్వకాలంలో రాయిపై రాయి పేర్చి ఈ కోటనైతే చాలా అద్భుతంగా అయితే నిర్మించారు. ఇది సింహద్వారం. అక్కడ మనకు కనిపిస్తున్నాయి చూడండి, రెండు సింహాల విగ్రహాలు, స్టాచ్యూలు, రెండు స్టాచ్యూలు అయితే కనిపిస్తాయి. దీనినే సింహద్వారం అని అంటారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. ఈ కోటకు ఈ సింహద్వారం ప్రత్యేక ఆకర్షణగా అయితే నిలుస్తుంది. చాలా అద్భుతంగా అయితే ఉంది. ఈ కోట కొంచెం కొంచెంగా శిథిలావస్థకు చేరుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంకా లైక్ చేయని వారు తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మీరు గమనించవచ్చు, సింహాల బొమ్మలు మనకు గాండ్రిస్తున్నట్టుగా రెండు సింహాల బొమ్మలు అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద రాతితో నిర్మించారు. రాతి నిర్మాణం అయితే కనిపిస్తుంది. ఇక్కడ కూడా పెద్ద పెద్ద తలుపులు అయితే కనిపించేవని తెలుస్తుంది. ఇక్కడ హోల్స్ చూడండి, హోల్స్ కూడా ఉన్నాయి. రెండు హోల్స్ ఉన్నాయి, ఇక్కడ ఒకటి పైన ఒకటి. ఈ తలుపులకు సపోర్ట్గా ఒక చెక్కను కూడా పెట్టేవారని తెలుస్తుంది. ఇది కూడా ఉంది చూడండి. ఆ పైన హోల్స్ ఉన్నాయి కదా, మనకు తెలిసే ఉంటుంది దర్వాజాలు ఎలా పూర్వకాలంలో ఉండేవనేది మనకు గమనించవచ్చు. ఆ పైన కూడా హోల్స్ కనిపిస్తున్నాయి, అంటే తలుపులకు సపోర్ట్గా ఏదైనా ఉండేదని తెలుస్తూ ఉంది. ఇది సింహద్వారము. ఒకవేళ మొదటి ద్వారం దాటుకొని వస్తే ఇక్కడ రెండో ద్వారం దగ్గర ఇక్కడ ఫిరంగి కూడా ఉంటుంది. ఫిరంగితో శత్రువులపై దాడి చేసేవారని తెలుస్తుంది. ఇది సింహద్వారం. ఇక్కడ ఏమేమి ఉన్నాయనేది మనం తెలుసుకుందాం. సింహద్వారం లోపలికైతే వచ్చాము. చిన్న ఒక గదిలాగా ఉంది ఇక్కడ. ఇక్కడ కూడా ఒక గదిలాగా ఉంది. దీంట్లో ఏమున్నాయో మొదలుగా చూద్దాము. అలాగే ఇక్కడికి వెళ్తే ఈ దారి గుండా వెళ్తే మనకు ఫిరంగి అయితే కనిపిస్తూ ఉంటుంది. దీంట్లో ఉండడానికి పూర్వకాలంలో నిర్మించుకునేవారు. లోపల బాగాలేదంతా, శిథిలావస్థకైతే చేరుకున్నది. చూడండి, చాలా అద్భుతంగా అయితే కట్టారు. కొంచెం ప్యాచ్ లాగా కనిపిస్తుంది. ఇది తర్వాత మూయబడిందని తెలుస్తుంది. ఎందుకంటే అది అర్థం కావడం లేదు, తర్వాత మూయబడింది. ఈ ద్వారం అయితే కనిపిస్తుంది కదా, ఇది గుర్రాలను కట్టేసే ప్రదేశము. ఆ లోపలికి కూడా వెళ్ళి చూద్దాము. ఫస్ట్ మొదలుగా దీంట్లో ఏముందనేది చూద్దాము. చాలా కంప చెట్లు ఉన్నాయి. ఏదో బావిలాగా ఉంది. ఇది స్టోరేజ్, ఏదైనా స్టోరేజ్ చేసిర్రా మరి సొరంగ మార్గమా అనేది తెలియటం లేదు.
ఇది పూర్వకాలంలో రాజులు స్నానాలు చేయడానికి ఏదైనా కుండీలాగా నిర్మించుకున్నారా? ఈ పైనకు వెళ్తే ఫిరంగి మరియు ఈ సింహద్వారం పైన ఏముందనేది మనం చూద్దాము రండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి, వీడియో లెంతీగా ఉంటుంది. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ కోట పైన ఏముందనేది మనం చూడవచ్చు. ఇది చూశారు కదా, దీనిపైనే ఫిరంగి ఉంది. చాలా ఎత్తులో ఒక దిమ్మెలాగా కట్టారంటే అది ఫిరంగి ప్రదేశం అన్నమాట. ఇలా ఈ హోల్స్ నుంచి చూసి శత్రువు అయితే శత్రువుపై దాడి చేసేవారు అనమాట. మనం చూడవచ్చు, మొత్తం అయితే ద్వారం మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మొదటి ద్వారం కనిపిస్తుంది. కనిపించిందండి? ఇక్కడ చూడండి, చాలా టెక్నాలజీతో నిజంగా ఆ చెట్టు ఉంది కానీ కనిపిస్తలేదు, మొత్తం మొదటి ద్వారం అయితే కనిపిస్తుంది. ఇలా అన్నమాట. ఎక్కడి నుంచి కూడా మొదటి ద్వారం దగ్గరే ఎవరైనా శత్రువులు కనబడితే వాళ్ళపై దాడి చేసేవారు. ఇది సింహద్వారం ప్లస్ అయితే ఉంది. ఇక్కడే రాజభటులు ఉండి కోటను ఎటువంటి ఆటంకం లేకుండా చూసేవారని తెలుస్తుంది. మనకి ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే అక్కడ ఇంకో ద్వారం, చిన్న ద్వారం అయితే కనిపిస్తుంది. ఆ రోజుల్లో ఎలా కట్టారనేది చాలా ఆశ్చర్యం కలుగుతుంది. చూసారుగా, మొత్తం ఇక్కడ నుంచి కనబడుతుంది. ఈ మెట్ల గుండా వెళ్తే, ఈ దిమ్మెపైకి వెళ్తే మనకు ఒక ఫిరంగి అయితే కనిపిస్తుంది. ఈ ఫిరంగి అనేది 3 మీటర్లు అయితే ఉంటుంది. 17వ శతాబ్దం నాటిదని చెప్తూ ఉంటారు. పూర్తిగా చెట్ల కంపలు కమ్ముకున్నాయి చూడండి. ఇక్కడికి నేను ఒక్కనే వచ్చాను, ఇప్పుడైతే ప్రస్తుతం ఎవరు లేరు. వీడియో తీస్తున్నప్పుడు అయితే నాకు కనిపించలే. చూడండి, చాలా పెద్దది, దగ్గర దగ్గర 3 మీటర్లు అయితే ఉంటుంది చూడండి. చాలా పెద్ద ఫిరంగి. ఇక్కడ నుంచి స్ట్రేట్గా ఆ పైన అక్కడ శత్రువులను చెల్లాచెదరు చేసే విధంగా అయితే ఈ ఫిరంగిని అయితే పెట్టడం అయితే జరిగింది. మనం చూడవచ్చు, దీనిపై హిందీలో రాయడం అయితే జరిగింది. హిందీలో రాశారు. ఇది ఫిరంగి అనేది మనకు 3 మీటర్లు అయితే ఉంటుంది. ఇది 17వ శతాబ్దం అని చెప్తూ ఉన్నారు, చరిత్ర అయితే చెప్తుంది. చాలా పెద్ద ఫిరంగి. ఈ కోటలో ఈ ఒక్క ఫిరంగి అయితే ఉంది. ఈ సింహద్వారం అనేది చాలా పటిష్టంగా అయితే కట్టారు చూడండి. ఒకవేళ మొదటి ద్వారం దాటుకొని ఇక్కడికి వస్తే చాలా విధాలుగా ఇక్కడ చూడండి, చాలా హోల్స్ అయితే కనిపిస్తున్నాయి చూడండి కోటకు. ఇక్కడ నుంచే సలసల మరిగే నూనెను పోసి శత్రువులను అరికట్టేవారని తెలుస్తుంది. చాలా హోల్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ నుంచి కోటలో ఉన్నవారు బయటకు ఎవరున్నారు ఇక్కడ అనేది కనిపెట్టలేకపోతారు శత్రువులు. మరిగించిన నూనెను కానీ విషం పూసిన బాణాలతో ఇక్కడ నుంచే అరికట్టేవారు.
ఈ కోటను శత్రు దుర్భేద్యంగా నిర్మించారు. రాను రాను మహమ్మదీయులు వాళ్ళు దండెత్తి వచ్చి ఈ కోటనైతే ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకున్న తర్వాత మహమ్మదీయుల కట్టడాలు అయితే ఇక్కడ నిర్మించారు. చూడండి, ఈ కోట చాలా అద్భుతంగా అయితే టెక్నాలజీతో కట్టారు. ఇక్కడ నుంచి చూడండి, మొత్తం క్లియర్గా అయితే కనిపిస్తుంది. మొత్తం కోట మొత్తం కనిపిస్తుంది. ఈ హోల్స్ నుంచి కూడా చూశారు చూడండి, చిన్న చిన్న హోల్స్ నుంచి కూడా కనిపెట్టి వాళ్ళను అరికట్టేవారు. అప్పట్లో సీసీ కెమెరాలు లేవు, అంత టెక్నాలజీ లేదు కాబట్టి ఇలాంటి హోల్స్ చేసి ఎక్కడ చూసినా కానీ కనిపించే విధంగా దీంట్లో ఉన్న వ్యక్తి బయటకు కనిపించడు, కానీ బయట ఉన్న వ్యక్తి వీళ్ళకి కనపడేవాడు అనమాట. అట్లా కనబడ్డప్పుడు దీని నుంచి దాడి చేసేవారు. చాలా అద్భుతంగా అయితే టెక్నాలజీతో కట్టారు, పూర్తిగా రాతితో. ఇది సింహద్వారం యొక్క విశేషాలు. ఇక మనం గజద్వారంకి అయితే వెళ్దాము. అలాగే ఫిరంగి కూడా చూసాము. ఇంకా చాలా నిర్మాణాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి, కానీ శిథిలావస్థకు అయితే చేరుకున్నాయి. దీంట్లో ఏముందనేది మనం తెలుసుకుందాం. లోపలికి వెళ్ళి పోవడానికి కూడా దారి సరిగా అయితే లేదు, మొత్తం కంప చెట్లతోనే ఉంది. ఈ నిర్మాణాలు అనేటివి దాదాపుగా శిథిలావస్థకు అయితే చేరుకున్నాయి. ఇది అశ్వశాల. చాలా డేంజర్గా ఉంది కదా చూడండి, మొత్తం రాతితోనైతే మొత్తం కంపలతో చుట్టుకొని ఉంది. ఇది కొంచెం క్లీన్ చేసి టికెట్ పెట్టి పర్యాటకులకు చూపిస్తే బాగుంటుంది. ఎందుకంటే బాగానే ఉంది కోట, అంతా శిథిలావస్థకు అయితే చేరుకోలేదు. ప్రహరీ గోడలు మాత్రమే శిథిలావస్థకు చేరుకున్నాయి. ఎలగందల కోటలో కూడా ఇలానే ఉంది, కానీ అక్కడ టికెట్ పెట్టి పర్యాటకులకు చూపిస్తున్నారు. ఆ వీడియో కూడా మన ఛానల్లో వస్తుంది, తప్పకుండా చూడండి. ఇది చూడండి, గుర్రాలను కట్టేసే ప్రదేశము మరియు ఏనుగులను కూడా కట్టేసేవారని తెలుస్తూ ఉంది. ఏనుగుల ద్వారాలు కూడా ఉన్నాయి. ఈ ద్వారం గుండా ఏనుగులను తీసుకొచ్చేవారని తెలుస్తూ ఉంది. ఏనుగులు మరియు గుర్రాలను కట్టేసేవారు. ఇంత కోట కట్టాలంటే మనుషుల వల్ల అయ్యేది కాదు, ఏనుగుల సాయం కూడా తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ నిర్మాణం అనేది మనకు ఎలగందల కోటలో కూడా కనిపిస్తుంది. ఇలాంటివి అంటే అక్కడ జైల్లాగా కనిపించింది, మొత్తం జైల్లాగా కనిపించింది. పైన కప్పు అయితే లేదు, ఉండేదా లేదా అనేది అర్థం అవడం లేదు. కింద అయితే పడిపోయిన శిథిలావస్థకు చేరుకున్న నిర్మాణం అయితే కనిపిస్తుంది. ఇది ఈ కోటలోని అశ్వశాల. ఇలా మధ్య మధ్యలో ఇంకా ద్వారాలు చిన్నవి అయితే కనిపిస్తూ ఉంటాయి చూడండి. ఇది గజద్వారం అయితే కాదు, ఈ కోటలో ఒక ద్వారం ఇది చిన్నగా ఉంది. దీనికంటే ఇంకా పెద్ద ద్వారం అయితే మనకు ముందు అయితే కనిపిస్తుంది. దీన్ని కూడా చాలా పకడ్బందీగా అయితే కట్టడం అయితే జరిగింది చూడండి.
ఇక్కడ భటులు నిలబడి పహారా కాసేవారు. మెయిన్గా 4 ద్వారాలు అనుకోవచ్చు, ఎందుకంటే ఈ ద్వారం కూడా పెద్దగా ఉంది. ప్రధానంగా 3 అనుకున్నాం కానీ ఇది కూడా బాగానే పెద్దగా ఉంది. దీన్ని కూడా లెక్క చేసుకుంటే మనకు 4 ద్వారాలు అయితే ఉంటాయి. అక్కడ దర్వాజాలు పెట్టే విధంగా హోల్స్ అయితే కనిపిస్తున్నాయి చూడండి. చాలా ఎత్తులో అయితే కట్టారు. ఇలా రాజులు ఎత్తులో కట్టడానికి కారణం ఏంటంటే చాలామందికి సందేహం అయితే కలుగుతుంది, కోటలు గుట్టపైనే ఎందుకు కడతారని. ఎందుకంటే శత్రువును ఎత్తులో ఉంటే ఈజీగా పసిగట్టే విధంగా ఆ రోజుల్లో రాజులు చాలా ఎత్తులో అయితే ఇలా కోటలను అయితే నిర్మించుకొని వాళ్ళ రాజ్యాన్ని, రాజ్యంలో ఉన్న ప్రజల్ని కాపాడుకునేవారు. చూడండి, ఈ చిన్న ద్వారం అయినా కానీ ఇక్కడ ఒక రూము అప్పట్లో ఏర్పాటు చేశారు. పైన అంతా చెత్త పడవేశారు. ఇలాంటి పురాతనమైన కోటలు నిర్మాణాలు శుభ్రంగా ఉంచుకోవాలి కానీ అన్నీ చెత్త చెదారంతో పడవేశారు. అన్ని చెట్లు మొలిచాయి. నిజంగా శుభ్రం చేసి పర్యాటక కేంద్రంగా మారిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. కొంచెం కూడా చెక్కు చెదరలే. అప్పట్లో సిమెంట్ కూడా వాడలేదు. ఒక బండపై బండ పేర్చి అలా నిర్మించారంతే. ఇలాంటి పెద్ద పెద్ద బండలు సపోర్ట్గా తీసుకొని కూడా నిర్మించడం అయితే జరిగింది. మనం ఇక్కడ గమనించినట్లయితే ఇది పెద్ద బండ. ఈ బండకు సపోర్ట్గా తీసుకొని ఇలా నిర్మించారు. చూడండి, కోట గోడలు ఇప్పటికి కూడా అలాగే చెక్కు చెదరకుండా ఉన్నాయి. మనం ముందుకు వెళ్దాము. ఇప్పుడు మనం చూసేది గజద్వారం. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా గోల్గా అయితే మనకు ఈ రోడ్డు అయితే తిరిగి ఉంది. అంటే ఇక్కడ శత్రువులను అరికట్టేవారు అనమాట. చూడండి, ఇట్లా తిరిగి క్రాస్ తిరిగి ఉంది. అంటే ఇక్కడ కూడా ఒక గోడ నిర్మించారు. జల్దీ అటాక్ చేయకుండా ఒక గోడనైతే నిర్మించారు. వామ్మో, చూడండి, నిజంగా అద్భుతం. పెద్ద పెద్ద బండరాలు. దీన్నే గజద్వారం అంటారు. ఎందుకంటే ఇక్కడ మనకు ఏనుగుల బొమ్మలు అయితే కనిపిస్తున్నాయి చూడండి. క్లుప్తంగా ఒక వ్యక్తి ఏనుగులు నడిపిస్తున్నాడు. ఆ పైన కూడా వ్యక్తి కూర్చున్నాడు. పైన ఒక వ్యక్తి కూర్చున్నాడు. కింద నుంచి ఒక వ్యక్తి తోకను పట్టుకొని ఏనుగునైతే ఎక్కుతున్నాడు. చాలా అద్భుతమైన శిల్పకళ అనేది మలిచారు. ఇక్కడ ఇంకొక ఏనుగు కూడా ఉంది. ఇది ఈ ఏనుగు అనేది పుష్పగుచ్చం తీసుకొస్తున్నట్టుగా మలిచారు. చాలా అద్భుతం. ఇక్కడ కూడా రెండు సింహాల బొమ్మలు ఉన్నాయి. గండబేరుండం ఉన్న ద్వారం అని చెప్తూ ఉంటారు. గండబేరుండం అయితే కనిపించడం లేదు. చూడండి, ఇది గజద్వారం. చాలా బందోబస్తుగా అయితే ఉంది చూడండి.
ఇప్పటికి కూడా చెక్కు చెదరని విధంగా చాలా అద్భుతంగా అయితే ఉంది. అన్ని రాతి నిర్మాణాలే. చాలామంది ఇక్కడికి వచ్చే వెళ్తూ ఉంటారు. పైనకు వెళ్ళడానికి భయం వేస్తుంది, ఎందుకంటే పైన నిర్మాణాలన్నీ శిథిలావస్థకు చేరుకున్నాయి. ఈ మూడు దారాలే పటిష్టంగా ఉన్నాయి. చూడండి, ఆ పైన నిర్మాణాలు వచ్చేసి మనకు మహమ్మదీయుల పాలనలో నిర్మించినట్లుగా తెలుస్తూ ఉంది. ఈ రాతి కట్టడం అనేది మొత్తం కాకతీయులు నిర్మించిన కట్టడాలు. ఇక్కడ గోడ అనేది కూలిపోయి ఉంది, మొత్తం శిథిలావస్థకు చేరుకున్నది, నిర్మాణం అనేది పడిపోయింది. ఇది గజద్వారం లోపల చూడండి ఎంత అద్భుతంగా ఉంది నిజంగా. అక్కడి నుంచి వెళ్తే మనకు వాటర్ నిల్వ చేసే ఒక చిన్న బావి అయితే కనిపిస్తుంది. ఇది గజద్వారం, చాలా బందోబస్తుగా అయితే ఉంది. మూడు ద్వారాల దగ్గరికి అయితే వచ్చాము చూసుకుంటా. లైక్ చేయని వారు తప్పకుండా లైక్ చేయండి. అలాగే క్రొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ వరకే చాలామంది ఎవరైనా వస్తే ఇక్కడ వరకే వస్తారు, పైనకైతే వెళ్ళడానికి ప్రయత్నం చేయరు, రావద్దు కూడా. ఇక్కడ త్రోవ అయితే బాగలేదు. ఎవరైనా ముగ్గురు నలుగురు కానీ ఈ కోట పైకి రావడానికి ప్రయత్నం చేయండి, ఒక్కరు రావద్దు. దీని పైకి వస్తే వాటర్ కూడా దొరకవు. పూర్తిగా శిథిలావస్థకైతే చేరుకున్నాయి. ఈ కోట ఎక్కే వరకు చాలా దమ్మొస్తుంది నిజంగా, చాలా ఎత్తులో ఉంది కదా. ఇదే కొలను. పూర్వకాలంలో రాజులు నీటిని నిల్వ చేసి స్నానాలకు మరియు త్రాగేవారు అన్నమాట. త్రాగునీరు కూడా సప్లై చేసుకునేవారు. ఇక్కడ పెంకులతో కూడిన పైప్ లైన్ కూడా ఉండేదని చెప్తూ ఉన్నారు. పురాతన కాలం నాటి వాటర్ను నిల్వ చేసి కొలను మరియు చెరువు, చిన్న చెరువు లాంటిది, కుంట లాంటిది అన్నమాట. చివరి నిర్మాణం ఇదే ఈ కోటలో. ఇక్కడ చూద్దాం ఏముందనేది. చాలా చెట్లు, మొత్తం కోట మొత్తం చెట్లే. అమ్మ, కోట ఎక్కే వరకు పూర్తిగా దమ్మొస్తుంది. చెప్పాలంటే కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది, ఆక్కుంటూ ఆక్కుంటూ వెళ్తున్నా. అక్కడ లాస్ట్కి వెళ్తే చివరి నిర్మాణం మసీద్ అయితే కనబడుతుంది. ఇది ధాన్యాగారం మరియు ఖైదీల జైలు కూడా అని అంటారు. కొన్ని నిర్మాణాలు అనేది శిథిలావస్థకైతే చేరుకున్నాయి. అక్కడ కూడా కొన్ని నిర్మాణాలు ఉన్నాయి.
ఈ ధాన్యాగారం, ఈ లోపల సీక్రెట్ గదులు ఇట్లా మనకైతే ఈ కోట పైన అయితే కనిపిస్తాయి. కొందరు ధాన్యాగారం అని, మరికొందరు రాజుల నివాసం అని చెప్తుండేవారు. చూడండి, మొత్తం పైన వాటరు కింద పడకుండా పెద్ద పెద్ద బండలు వేసి నిర్మించడం అయితే జరిగింది. ఈ కోట పైన ఈ నిర్మాణం చూస్తుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఇది వెడల్పు కూడా లేదు, పొడుగులో అయితే చాలా పొడుగు ఉంది. మరి ఈ నిర్మాణం ఏంటంటే అర్థం కావడం లేదు. ఈ రాళ్ళు మధ్యలో రాళ్ళు ఉన్నవి, రాళ్ళు పొడుగులో విడిచిపెట్టారు. దీనికి మరి ఖైదీలను కట్టేసేవారా, లేకుంటే ఏదన్నా వస్తువులను పైన పెట్టే విధంగా ఉంచుకున్నారా అనేది నిర్మాణాలు కొన్ని మనకు ఆశ్చర్యం కలిగించే నిర్మాణాలే కనిపిస్తాయి. ఇక ముందుకు వెళ్ళి చూద్దాము ఇంకొక నిర్మాణము. పైనకు వస్తే అదొక గది, మళ్ళీ ఇదొక గది, ఇలా సీక్రెట్గా రహస్య గదులు అయితే ఉన్నాయి పైన. ఇది చాలా డేంజర్గా అయితే ఉంది. దీంట్లో చూడండి, అక్కడ కొంచెం కూలిపోయింది. మొన్నటి వానలకు చాలా వర్షాలు పడ్డాయి ఈసారి. పైన కూడా శిథిలావస్థకైతే చేరుకుంటుంది. కొంచెం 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 చూసుకుంటూ అయితే రావాలి. చాలా డేంజర్గానే ఉంది ప్రదేశము. చూస్తే అక్కడి నుంచి అక్కడనే వెళ్ళిపోవాలి. ఇది పెద్ద జైలు లాగానే ఉంది నాకు అనిపిస్తుంది. ఇది జైలు అసలు. అదేమో ఉండే విధంగా ఉంది, వాళ్ళ నివాసం ఉండే విధంగా ఉంది. ఇది జైలు. నేను జైలు అని ఎందుకంటున్నా అంటే ఆ పైనుంచి చూడండి, ఆ హోల్ నుంచి ఖైదీలకు అన్నం, ఫుడ్, ఆహారం ఇచ్చేవారు అనమాట. ఇక్కడ ఒక మెట్టులాగా ఉంది, మిద్దెలాగా ఉంది. ఇది పక్క జైలు, ఖైదీలను బంధించే జైలు ఇది. ఇంకా ప్రక్కన కూడా ఇంకొక ఇటువంటి రహస్య గది ఉంది, అది కూడా చూసేద్దాం. ఇది జైలు యొక్క నిర్మాణము. చాలా బందోబస్తుగా అయితే ఉంది. దీని పైకి వెళ్ళడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మెట్లుంటే పైనకి వెళ్ళి అక్కడ విశేషాలు తెలుసుకుందాము. మెట్లు ఎక్కడ ఉన్నాయి నేను చూస్తున్నాను. అదనమాట. ఇది ఒక నిర్మాణం ఉంది ఇక్కడ కూడా. ఇలా రహస్య గదులు అయితే ఉన్నాయి పైన. లాస్ట్ చివరి ప్రదేశంలో ఉన్నాము, కోట పైనకైతే వచ్చాము. చూడండి, ఇక్కడ మనకు మసీద్ అయితే కనిపిస్తుంది. ఈ మసీదు కనిపించిందంటే ఈ కోట ఎండ్ అయినట్టే లెక్క. తర్వాత అయితే కట్టారని తెలుస్తుంది. ఈ కోట పైన ఈ మసీద్ అయితే కట్టారు.
ఇక్కడ తాళాలు అయితే వేశారు, మనం పోవడానికి వీల్లేదు. ఈ నిర్మాణం పైనకు వెళ్ళడానికి ఇక్కడ ఒక త్రోవ అయితే ఉంది, కానీ కష్టంగానే ఉంది. వెళ్ళి చూద్దాము. చాలా ఇబ్బందిగా ఉంది త్రోవ. ఇక్కడ ఎవరు వెళ్ళవద్దని ఒక కట్టె అయితే అడ్డుగా పెట్టారు, మనం చూస్తున్నాము. చాలా చెత్త ఉంది కదా. వచ్చినాం కానీ పైనకైతే వెళ్ళడానికి కష్టంగానే ఉంది. మొత్తం కంప చెట్లే ఉన్నాయి, చూపించాలంటే కష్టంగానే ఉంది. ఇక్కడ కూడా ఒక రహస్యమైన గది ఉంది. పైనకి రాగానే మనకు కనిపిస్తుంది. ఇక్కడ పోలీసు మరియు సీసీ కెమెరా ఉందని ఇక్కడ రాయడం అయితే జరిగింది. పైనకు వెళ్తే మనకు మసీద్ అయితే ఎండ్ అవుతుంది. మసీదు పైనకు వెళ్తే మనకు ఈ కోట పూర్తి అవుతుంది. కానీ ఆ మసీదు పైనకి అయితే మనం వెళ్ళడం లేదు, అక్కడ తాళం అయితే వేశారు. ఈ గదిని అయితే చూద్దాము ఇక్కడ ఏముందనేది. వెళ్ళడానికి కూడా కష్టంగానే ఉంది కదా. చాలా గోల్గా కట్టారు చూడండి, రౌతులను పేర్చి. మనకు హోల్స్ అయితే కనబడుతున్నాయి. 1, 2, 3, 3 హోల్స్, అక్కడ ఒకటి 4, కింద ఒకటి చిన్న ద్వారం ఉంది. అంటే పైన హోల్స్ కనిపిస్తున్నాయి అంటే ఖైదీలకు ఆహారం అందించేవారని తెలుస్తుంది. ఇది ఖైదీలను బంధించే రహస్య గది అని తెలుస్తూ ఉంది నా ఉద్దేశం. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. కొందరు ధాన్యం నిల్వ చేసే ధాన్యాగారము అని చెప్తూ ఉంటారు. కానీ అలా హోల్స్ ఉన్నాయి కాబట్టి నేను ఖైదీల బందీఖానా అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయని వారు ఇప్పుడు కూడా లైక్ చేయండి. ఇది చివరి నిర్మాణము.